రే, ఏం పుట్టక పుట్టారా మీరు? ప్రవీణ్ పగడాల అనే వ్యక్తిని రాజకీయంగా లేకపోతే రిలీజియన్గా హత్య చేయాలనే ఆలోచనలు కలగటం అనేది ఎంత ఘోరమో అంటే అంత ఘోరం. కానీ ఎంత పరిస్థితులు చూస్తున్నాం, ఒక అడవి మనుషుల్లాగా ప్రవర్తించి, మతోన్మాదుల్లాగా ప్రవర్తించి ప్రవీణ్ పగడాల గారిని పొట్టను పెట్టుకున్నారని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా అది హత్యనని నేను నమ్ముతున్నాను. పోస్ట్ మార్టం రిపోర్ట్లో అది హత్య అని తేలితే భారతదేశం తగలబడిపోయే పరిస్థితులు వస్తాయి. కానీ క్రైస్తవులం కదా మేము, మా జీవితాల్లో దేవుడు శాంతిని నేర్పించాడు. మతోన్మాదులారా, మీకులాగా హత్యలు చేయమని, మీకులాగా గోండాగిరి చేయమని, ఎవరూ లేని టైంలో సింగిల్గా ఉండి చంపేయమని మరి మాకు యేసుక్రీస్తు ప్రభువారు నేర్పించలేదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి, ఈ ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి సమాజాన్ని నిర్మిస్తున్నాడు. సమాజంలో ఉన్న పాపాత్ముల్ని ఆయన పుణ్యాత్ములుగా మారుస్తున్నాడు. సమాజంలో ఉన్న చెడు, ఒక మనుషులు మరి వారిని ద్వేషించట్లేదు, కానీ మనుషుల్లో ఉన్న వారికి ఉన్న అహంకారాన్ని ద్వేషించాడు ఆయన. మనుషుల్లో ఉన్న మత ఉన్మాదాన్ని ద్వేషించాడు ప్రవీణ్ పగడాల గారు. ఖచ్చితంగా మాలాంటి దైవ సేవకులకి ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉన్న ప్రవీణ్ పగడాల గారిని మీరు కొంతమంది పొట్టన పెట్టుకున్నారని నేను భావిస్తున్నాను. ఖచ్చితంగా ఖబర్దార్, దేవుని నామంలో ఆనాడు యిర్మీయా ప్రవచించాడు, లేక యిర్మీయా హెచ్చరించాడు, యెహెజ్కేలు కూడా ప్రవక్త హెచ్చరించాడు. కాబట్టి నేను యేసుక్రీస్తు నామంలో హెచ్చరిస్తున్నాను, మీ కుటుంబాలకి ఇది మేలు కాదు. ఖచ్చితంగా చూడండి, వాళ్ళ కుటుంబాన్ని చూడండి, తన భార్య పిల్లలు ఉంటారయ్యా. ఓ నేను చెప్తున్నాను, తన భార్య పిల్లలు ఉంటారు, వారు ఎంత ఏడుస్తారో, వారు ఎంత నరకం చూస్తారో, వారి జీవితాల్లో ఒక మంచి మనిషిగా మారాడు. ప్రవీణ్ పగడాల గారి సాక్ష్యాన్ని చూస్తే భయంకరమైన డ్రగ్గిస్ట్గా ఒకప్పుడు చెడిపోయి మరి భయంకరంగా ఉన్నాడని నేను విన్నాను. అలాంటి వ్యక్తిని యేసుక్రీస్తు ప్రభువారు మంచివాడిగా మార్చాడు. కేవలం సిలువ ప్రేమ. ఆ సిలువ ప్రేమలో మరి దేవుని ప్రేమించమని చెప్పాడు, పొరుగువారిని ప్రేమించమని చెప్పాడు. కొన్నిసార్లు స్లాంగ్లో గట్టిగా మాట్లాడతామంటే ద్వేషించడం కాదు, మీరు మూర్ఖతనాన్ని విడిచిపెట్టి మంచి మార్గంలోకి రమ్మని క్రీస్తు ప్రభువారు చెప్పమన్నాడు కాబట్టి హెచ్చరించాడు. కాబట్టి నేను ఈ భారతదేశంలో ఉన్న పెద్దలందరికీ తెలియజేస్తున్నాను, పెద్దల మనుషులకి లేకపోతే మతాల్లో చలామణి అవుతున్న పెద్దలందరినీ యేసుక్రీస్తు నామంలో హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా ఆయన విషయంలో ప్రత్యక్షంగా పరోక్షంగా హృదయంలో సంతోషించే ఆయన ఆయన మరి మర్డర్ అనేది లేకపోతే ఆయన మరణం అనేది నీకు సంతోషంగా ఉంటే ఖచ్చితంగా నువ్వు దేవుడి ఉగ్రత చూస్తావని యేసుక్రీస్తు నామంలో కృష్ణమనాయుడు అనే నేను కిరణ్ పాల్గా దేవుడు మార్చి నేను నిన్ను హెచ్చరిస్తున్నాను. తస్మాత్ జాగ్రత్త అని కూడా తెలియజేస్తున్నాను. మన భారతదేశానికి సేవ చేయడానికి వస్తున్నారయ్యా వీళ్ళంతా. భారతదేశంలో విద్యా వైద్యాన్ని అందించిన మిషనరీస్ని, ఎంతోమంది మిషనరీస్ని డిబేట్లో ఆయన చెప్పి అనేకమైన హృదయాల్లో అనేకమైన నాయకుల్లో ఒక ధైర్యాన్ని నింపిన వ్యక్తి ప్రవీణ్ పగడాల. కాబట్టి అది గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా చెప్తున్నాను, యూట్యూబ్ ఛానల్స్లో క్రీస్తు ప్రభువారి మీద వల్గర్గా మాట్లాడే వాళ్ళకి చెప్తున్నాను. మరి యూట్యూబ్ ఛానల్స్లో యేసుక్రీస్తు ప్రభువారు సిలువ గురించి, ఆయన మరి బలహీనత గురించి, బలహీనుడిగా చనిపోయే ఆ సంఘర్షణ గురించి, ఆ సమావేశాన్ని గురించి మీరందరూ వల్గర్గా మాట్లాడుతున్నారు, అన్నీ చూస్తున్నాం. కానీ యేసు ప్రభువారు మాకు శాంతిని నేర్పించాడు, మాకు పగలు నేర్పించలేదు. ఖచ్చితంగా చెప్తున్నాను, ఈ భారతదేశానికి ఇది ఒక చీకటి రోజు, ఈ భారతదేశానికి ఒక చీకటి రోజు. ఖచ్చితంగా నార్త్ ఇండియాలో కూడా అనేక మంది పాస్టర్లు చంపుతున్నారు. ప్రేమి ప్రేమించడం మేము ప్రేమనిస్తున్నామయ్యా, మీరు ద్వేషాన్ని ఇస్తే. కాబట్టి ఆ దైవ సేవకుడికి, ఆ కుటుంబానికి న్యాయం జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా క్రైస్తవ లోకం అంతా కూడా మీ అందరికీ నేను ఒక విజ్ఞప్తి చేస్తున్నాను, మీరందరూ కూడా శాంతి కాముకులుగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఖచ్చితంగా పోలీసు వారు కూడా వారు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఏ పాస్టర్ గారికి ఇలాంటి పరిస్థితులు జరగడానికి వీల్లేదు. మరి అనేకమైన వ్యక్తులు ఉన్నారు. మెజారిటీ ఉంటే మెజారిటీ ఉంటే కళ్ళు నెత్తికెక్కినాయా? మెజారిటీ ఉంటే, మత మెజారిటీ ఉంటే కళ్ళు ఏమైనా నెత్తికెక్కినాయా? కొమ్ములు వచ్చినాయా? భారతదేశాన్ని కాపాడటానికి వచ్చిన పాస్టర్స్ని, భారతదేశాన్ని కాపాడటానికి వచ్చిన మిషనరీస్ని మీరు రక్తాన్ని చూస్తున్నారు. ఖచ్చితంగా మీ వంశాలు కూడా నాశనం అయిపోతాయి. మేము నాశనం అవ్వాలని మేము కోరుకోం. ఖచ్చితంగా దేవుని యొక్క ఆయన కోపాగ్నికి ఈ భారతదేశాన్ని గురి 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 కావటం తప్పదు. కాబట్టి మాలాంటి ఆత్మీయ నాయకుల్ని మా మేము అనేకమైన మా వంశంలో అనేకమైన మర్డర్లు చేశారు, అనేకమైన ఘోరాలు చేశారు, కోటీశ్వరులైన మా కుటుంబాలు నాశనం చేశారు, అనేక పాపాలు చేసిన మమ్మల్ని మనుషులుగా మార్చిన, సాధువులుగా మార్చిన ప్రవీణ్ పగడాల గారి యొక్క ప్రసంగాలు విని మేము ఎంతో బలపరచబడ్డాం. అలాంటి దైవ సేవకుల్ని చంపేయటం ఎంత ఘోరంగా ఉంది. నేను ఖచ్చితంగా పూర్తిగా నమ్ముతున్నాను, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం అని కూడా తెలియజేస్తున్నాను. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఖచ్చితంగా ఆయన హత్య అని కనుక తెలిస్తే మరి ఎంత ఘోరమైన పరిస్థితులు ఉంటాయో తెలుసా? అయితే ఈ ఫోన్ కాల్ డేటాతో కూడా చూస్తే ఎవరైతే ఆయనకి వార్నింగ్లు ఇచ్చారో, ఎవరైతే ఆయన చంపడానికి రెడీ అయ్యారో, ఒకవేళ మరి పోస్ట్ మార్టం రిపోర్ట్లో కూడా అది కనుక హత్యని తేలితే ఖచ్చితంగా వారందరూ కూడా ఖచ్చితంగా మూల్యం చెల్లించ చెల్లించాల్సిందే. మరి నేను అధికారులకి, పోలీస్ అధికారులకి, మరి ప్రభుత్వాలకి, మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను విజ్ఞప్తి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే సేవకులను మీరు బతకనీయండి. ఖచ్చితంగా చెప్తున్నా, సెక్యులారిటీని మీరు కాపాడమని నేను పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఖచ్చితంగా సస్యశ్యామలంగా ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్, ఈ ఆంధ్రప్రదేశ్లో చక్కటి కోనసీమ జిల్లాలో, లేకపోతే గోదావరి జిల్లాలు అండి, అవన్నీ ఎంత ఆప్యాయంగా అనురాగాలతో ఉండే గోదావరి జిల్లాల్లో ఘర్షణ వాతావరణం తీసుకొచ్చిన మతోన్మాదులకు నేను హెచ్చరిస్తున్నాను. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా తీరని మూల్యం చెల్లించాల్సిందే. కానీ దేవుని మహాప్రేమ మమ్మల్ని ఆపుతుంది. ఎందుకంటే మా ఈ రాష్ట్రంలో ఉన్న లక్షల మంది పాస్టర్లు కనుక ఒక్కసారి విజృంభిస్తే ఎంత లా అండ్ ఆర్డర్ ఇష్యూ వస్తుంది. అది మేము చేయకూడదు, చేయటానికి సాహసం సాహసించకూడదు, ఆ చేయకూడదు, చేయటానికి మేము సాహసం చేయకూడదని దేవుడు మమ్మల్ని మరి శాంతి కాముకులుగా మార్చాడు. శత్రువులను ప్రేమించమని చెప్పిన ఆ బోధన పట్టుకుని మేము బ్రతుకుతున్నాం. ఖచ్చితంగా చెప్తున్నాను, ఇంకా భవిష్యత్తులో గనక ఇలాంటి దైవ సేవకులను చంపినట్లుగా, ఒరిస్సా రాష్ట్రంలో గ్రాహం స్టెయిన్ గారిని చంపినట్లుగా, ఈ భారతదేశంలో తోమా అనే పాస్టర్ గారిని చంపినట్లుగా ఇంకెవరన్నా చంపాలని ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా చెప్తున్న మూల్యం చెల్లించాల్సిందే. ఆ ప్రకృతి మిమ్మల్ని క్షమించదు, దేవుడు మిమ్మల్ని క్షమించడు. కానీ మేము మిమ్మల్ని క్షమిస్తాం. దేవుడు మాకు నేర్పించింది క్షమాపణ. కాబట్టి ప్రేమ క్షమాపణ అనే దాంతో మేము నిగ్రహించుకుని ఉంటున్నాం. తస్మాత్ జాగ్రత్త మతోన్మాదులారా, మీ జీవితాలు కబడ్దార్. యేసుక్రీస్తు నామంలో దేవుడు మిమ్మల్ని చూసుకుంటాడు. కానీ మీరందరూ కూడా క్షేమంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం. ఖచ్చితంగా ఇక మీదట ఈయన మరి ఈయన గురించి నెగిటివ్గా ఆలోచించిన వాళ్ళు, ఈయన మరణం గురించి నవ్వుకున్న వాళ్ళందరూ కూడా పశ్చాత్తాపం పొంది యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించి పాపాలు క్షమించబడాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా ప్రభువారు రక్షించాలని నేను ఆకాంక్ష నేను ఆకాంక్షించుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. మరి ఖచ్చితంగా చెప్తున్నాను, మీ అందరికీ కూడా మరి మేలు జరగాలని మేము కోరుకుంటున్నాం. దైవ సేవకులుగా ఉన్న మేము చీకట్లో నుండి వెలుగులోనికి ప్రజలు నడిపిస్తున్నాం. మా వృత్తి అది. ఆ వృత్తికి మీరు భంగం కలిగిస్తున్నారు, ఆ వృత్తికి మీరు భంగం కలిగిస్తున్నారు. మనుషుల్లో ఉన్న తప్పు కాదండి, దేవుని యొక్క వాక్యంలో ఏ తప్పు లేదు. మనుషుల్లో ఉన్న తప్పును చూసి మీరు హైలైట్ చేయడానికి వీల్లేదు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తూ మీ కుటుంబాలందరూ కూడా దేవుళ్ళో రక్షణ పొందుకోవాలని నేను కోరుకుంటున్నాను. యూట్యూబ్ ఛానల్ ద్వారా ఆయన మరణం గురించి తర్వాత వల్గర్గా మాట్లాడే వాళ్ళందరికీ చెప్తున్నాను, ఖచ్చితంగా దేవుడు హెచ్చరిస్తున్నాడు, జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త.